హాయ్ అండి, గోంగూర పచ్చడి రోట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రోటి పచ్చడి కావాల్సిన పదార్థాలు: గోంగూర, ఉల్లిపాయ ఒకటండి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర. రోట్లో ఎలా నూరుకోవాలో చూద్దాము, తయారు చేసుకునే పద్ధతి చూద్దాము. గోంగూరనండి ఇలా 2-3 సార్లు కడుక్కుని మనము ఈ బాండీలో వేసేసుకోవాలి. శుభ్రంగా కడగాలి. అలాగే ఈ పచ్చిమిర్చిని కూడా వేసేసి మనం దీంట్లో ఉన్నటువంటి వాటర్తో ఒక 2 స్పూన్లు నూనె పోసేసి ఆయిల్ ఒక 2 స్పూన్లు ఆయిల్ పోసి మూత పెట్టి మగ్గనివ్వాలి. స్టవ్ వెలిగించి మూత పెట్టి మగ్గనివ్వాలి. నేను వాటర్ పూర్తిగా తీసేసాను, కొంచెం ఒక పావు గ్లాస్ వాటర్ పోస్తున్నాను. వాటర్ మీద ఉడికితే చాలా చాలా బాగుంటుందండి. మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో కలదిప్పాలి. కొంచెం వాటర్ పోయటం వల్లనండి చక్కగా ఉడికిపోయింది చూడండి. కొంచెం ఈ రవ్వ అంత చింతపండు ఎక్కువ లేదు కాబట్టి రవ్వ అంత చింతపండు దీంట్లో కొంచెం పెట్టేసి, మీరు పులుపు ఎక్కువ ఉంటుంది అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. అది పెడితే ఆ టేస్టే వేరుగా ఉంటుందండి. ఎగిరిపోయింది. ఒక్క నిమిషం, ఒక 3 మినిట్స్. ఉప్పు కొంచెం పడుతుందండి, ఎంత పడుతుంది ఉప్పు. ఇలా చక్కగా మెత్తగా నూరుకోవాలండి. అలాగే వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా ముందే వేసేసుకోవాలి. గోంగూర మనం వేసాక అంతసేపు అవసరం లేదన్నమాట, నూర అవసరం లేదు. అలాగే గోంగూర కూడా వేసేసుకోవాలి. కొంచెం ఆరనిచ్చేసి గోంగూర కూడా, ఇది ఇద్దరు మనుషులు సరిపోతుందండి. మీరు కావాలంటే క్వాంటిటీ పెంచుకుని నూరుకోవచ్చు అనమాట. కచ్చా పచ్చిగా వస్తుందండి, చాలా చాలా రుచిగా ఉంటుంది పచ్చడి ఇలా నూరుకు తింటే కనుక మనం. అలాగే ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అయిపోయిందండి పచ్చడి. ఈజీ అండి, ఒక 5 మినిట్స్లోనే అయిపోతుంది అంతా కూడా. అక్కడ ఉడకటం ఒక 3 మినిట్స్. ఉప్పు చూసుకుని మనం గిన్నెలోకి తీసేసుకోవటమే, కచ్చా పచ్చిగా నూరుకోవటమేనండి. అయిపోయింది. అయిపోయిందండి. ఒక గిన్నెలోకి తీసేసుకుందాము.
చూడండి గోంగూర పచ్చడి ఎంత బాగుందో. ఇంకా తాలింపు పెట్టేసుకుందామండి. కొంచెం ఉప్పు చూసుకొని, ఉప్పు అయితే నాకు సరిపోయింది, చాలిపోతే కొంచెం వేసుకోవటం అనమాట. ఇందాక ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాము, ఇప్పుడు ఒక స్పూన్ సరిపోతుంది. తాలింపు వేసేసుకుని దాంట్లో వేసేసుకోవటమే. కొంచెం పప్పులును, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, కొంచెం పసుపు, ఒక చిటికెడు ఇంగువ అండి వేసి తాలింపు వేసేసి మనం కరివేపాకు కూడా వేసండి. స్టవ్ ఆఫ్ పెట్టి తాలింపు వేసేసుకుందాము. ఏనండి, సింపుల్ అండి. మామూలు మనం మిక్సీలో కన్నా కూడా రోట్లో వేసుకున్న పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడు చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అయిపోయిందండి. ఒక 5 మినిట్సే పడుతుందండి, ఎక్కువసేపు కూడా పట్టదు. నోరూరించి ఎంతో రుచికరమైనటువంటి గోంగూర పచ్చడి రెడీ అండి. అందరూ కూడా తిని ఎలా ఉందని టేస్ట్ చేసి కామెంట్స్ పెట్టండి అండి.